Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో carrot rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. carrot rice చాలా పిల్లలకి కానీ పెద్దలకు కానీ హెల్తీగా చాలా బాగుంటుంది. ఓసారి ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక అరకిలో క్యారెట్ తీసుకున్నాను నేను. చూడండి, వాటిని పైన చెక్కు మొత్తం ఇలా గీరి తీసేసాను. పైన చెక్కు తీసేయాలండి. ఇది అలాగే ఉంచి చేయడం వల్ల ఇందులో రాళ్ళు ఉంటాయని అంటుంటారు పెద్దవాళ్ళు. కాబట్టి పైన చెక్కు మొత్తం అంతా గీరేసుకొని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. చూడండి, అలాగ అన్నీ తీసేసుకున్నాను. తీసుకొని వాష్ చేసి పెట్టేసాను. ఇప్పుడైతే వీటిని అయితే తురుంపేట తీసుకొని తురిమేద్దాము. చూడండి, ఇలా తురుంపేట తీసుకొని ఇలా సన్నగా ఉండే దగ్గర కాకుండా ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, అక్కడ అయితే తురుము పెట్టేద్దాము. ఇవైతే ఇలా పెద్దగా పట్టుకోవడం వల్ల మనకు రైస్లో వేసినప్పుడు పంటికి కింద తగులుతూ బాగుంటుంది టేస్టు. బాగా ఇలా క్రాస్గా పెట్టి తురుము పెట్టండి, కొంచెం పొడుగు పొడుగ్గా బాగా వస్తాయి తురుము. అంటే నేను అలాగే తురుము పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే అంటే తురుము పెట్టేసుకున్నాను. చూసారా, పొడుగు పొడుగ్గా సన్నగా మనం కట్ చేసుకోలేం కాబట్టి ఇలా తురుము పెట్టుకోవడం వల్ల బాగా ఈజీగా పని అవుతుంది. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. అవి కొంచెం చిటపట అనేంతవరకు వేపుకొని ఇప్పుడైతే ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని వేసి వేసుకొని వేపుకోవాలి. చూడండి, ఇలా వేపుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా అందులో వేసుకొని కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు వేపుకోవాలండి. ఎక్కువగా వేపుకోవాల్సిన పని లేదు, ఒక రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో క్యారెట్ మనం తురుము పట్టేసుకున్నాం కదా, ఆ తురుము మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇది అనేది క్యారెట్ అనేది కొంచెం ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇంచుమించుగా అటు ఇటుగా నాలుగు ఐదు నిమిషాలు పడుతుంది వేగేసరికి. ఎందుకంటే మనకు క్యారెట్ మొత్తం వేగాలి కదండి, అందుకనేది ఒక నాలుగు ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకోవాలి.
చూడండి, ఇవైతే బాగా ఉడికిపోయాయి. బాగా చూడండి, బాగా వేగిపోయాయి కదా. చూడండి, కనిపిస్తుంది కదా వీడియోలో. ఇప్పుడైతే రైస్ని వేసేసుకుందాము. నేనైతే రైస్ని ముందుగానే ఉడకపెట్టేస్తున్నాను అండి. గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని పొల్లు పొల్లుగా వండుకున్నాను. మొత్తాన్ని వేసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నేనైతే ఇందులో ఎటువంటి సాసులు వాడట్లేదు, అందుకనేసి నేను ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే వాడాను. సాసులు ఏమి వాడట్లేదండి, అందుకని హెల్తీగా చాలా బాగుంటుంది. ఇదైతే రైస్ విరక్కోకుండా కింది నుంచి పైకి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా రైస్ అనేది బాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను కదా నేను. ఇలా కింది నుంచి పైకి ఇలా నీట్గా బాగా వేపుకోవాలండి. రైస్ విరక్కోకుండా ఉంటుంది. ఎలా పడితే అలా కలుపుకోవద్దు, రైస్ విరిగి విరిగిపోయి మెత్తగా మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మసాలాలు అన్నీ బాగా పట్టాయి కదండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లో తీసేసుకొని అంతా ఇందులోకి ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఒక నిమ్మకాయ హాఫ్ దబ్బని తీసుకొని పిండుకొని ఉల్లిపాయ కట్ చేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఓసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా నిమ్మకాయలతో ఉల్లిపాయతో బాగా గార్నిష్ చేసేసుకొని ఇదైతే తింటుంటే సూపర్ సూపర్గా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.